జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరిగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం. ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది, అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి, ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశి వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది, ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టయితే కనుక ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి, ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది. గురువు అందరికీ తెలిసిన విషయమే, ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది. స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఓవరాల్గా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు. అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే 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 నెలలో గురువు మార్పిడి జరిగింది. ఎక్కడి నుంచి? వృషభ రాశి నుంచి మిథున రాశికి. అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి, ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు. అలాగా పరిగణన తీసుకున్నట్టయితే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది. ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే నలభై ఐదు రోజులు ఉంటాడు. మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు. దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించేటువంటి నెల ఈ యొక్క నలభై రోజుల సమస్య కాదు ఇక్కడ. ఈ నలభై రోజులతో బేస్ చేసుకొని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రానటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశీలన తీసుకున్నట్టయితే కనుక ముందుగా అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా. ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం. అవి ఎందుకు అత్యవసరం అంటే కనుక దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ఆ యొక్క ధ్యానంలో ఉండడం వలన మనము పూజ, యజ్ఞ, యాగ, హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్టదైవానికి, కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచార ప్రకారం కొన్ని ఉంటాయి. అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు, గురువు నీచంలో ఉన్నా, గురువు ఎట్లా ఉన్నా కూడా వక్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదిహేను ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురువు వలన తగ్గుతుంది. అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారి కనుక ఎల్లో సఫైర్ అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది, మీ అందరికీ మాక్సిమం తెలిసి ఉంటుంది. కనక పుష్యరాగం అని ఉంటుంది. ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే కనుక వాళ్ళకి వైట్ సఫైర్ అని ఉంటుంది. అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫైర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది. దాంట్లో చంద్రుడు, శుక్రుడు, అలానే గురువు, బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది. కాబట్టి ఎక్కువగా వైట్ సఫైర్ పెట్టుకోవాల్సినటువంటి రాశులు కొన్ని ఉంటాయి. అందులో మీరు పర్సనల్ హోరోస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫైర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికొస్తుంది. రెండున్నర నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. చూపుడు వేలికి, కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి. అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి. పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు, వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం కనుక పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది. ఆ గురువు ఏమేం పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములు ఉంటాయి. మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి. ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు, మూడు తీసుకోకూడదు, రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అవి ఒక తెల్లని వస్త్రం, తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం, చంద్రుడు ఆధీనంలో ఉంటారు. కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు, ఒకటి ముడుపులా కట్టాలి. దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి, దాంట్లో పోగలు ఒక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి, దాంట్లో గసగసాలు ఒక రెండు, గసగసాలు ఒక చిటికెడు వేయాలి. చిటికెడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి. ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా, ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం, కులదైవం అలా ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో కనుక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి. అవి ఎలాంటి, మనం ఇంకా జాతకం అనుకున్నాం కదా, భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంలో పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది. మరొక రెమెడీ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికెడు, గంధం ఒక చిటికెడు, అలానే విభూతి ఒక చిటికెడు, అలానే మనకి ఇంట్లో పక్క వేసుకుంటాం ముగ్గు అంటారు, ఆ ముగ్గు ఒక చిటికెడు, నాము అని దొరుకుతుంది. లేదంటే ఈ రోజు చాక్ పీస్ అని ఉంటది. ఈ చాక్ పీస్ ఒక ఒక లేడీ అంటే చాక్ పీస్ వచ్చేసి ఒక పీస్ అనమాట, అంటే ఒక ముక్క, చాక్ పీస్ ఒక ముక్క. ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ పీస్ అయినా సరే మీరు దాంట్లో కట్టాలి. అలానే ఒక పదకొండు రూపాయల కాయిన్స్, ఐదు రూపాయల కాయిన్స్, టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు, లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి. దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరికీ తెలిసింది కరివేపాకు. కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి. ఈ కరివేపాకు కూడా కాకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటి ఏంటంటే కనుక గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క జా అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనదంటే శనగలు, గుగ్గిళ్ళు, పెసలు అనుకుంటారు. కాదు, గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు. ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనకి తెలుసుంటది, గట్టిగా ఉంటే బఠానీలు, వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట. అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు. కాబట్టి ఆ బఠానీలు ఒక దోచెడు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి యాభై గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బ్లౌజ్ బ్లౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహద్వారానికి ముందు అలా కట్టాలి. ఆ సింహద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆదా ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది గురుబలం లేకున్నవారు, గురువు ఉచ్చ స్థితిలో ఉన్నవారు, గురువు నీచ స్థితిలో ఉన్నవారు, గురువు దశ నడిచేవారు, గురువు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం. ద్వాదశ రాశిలో ఒకటి మకర రాశి. ఈ మకర రాశి వారికి గురు సంచారం వలన ఎలాగా మంచి ప్రయోజనాలు ఉంటాయి, ఎలాంటి జరుగుతుంది ఒకసారి పరిశీలన చేసినట్టయితే కనుక మకర రాశి వారికి గురు సంచారం వలన మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? ఒక మేర చూసుకున్నట్టయితే కనుక తొమ్మిదో స్థానంలో ఉంటాడు. తొమ్మిదో స్థానంలో గురువు ఉన్నారు కాబట్టి కొంతమేర మంచి జరగవచ్చు అని అనుకోవచ్చు. ఎలాంటి విషయాలు మంచి జరుగుతుంది? వెళ్ళిపోయిన భార్య తిరిగి రావడం, వెళ్ళిపోయిన భర్త తిరిగి రావడం, పారిపోయినటువంటి పిల్లలు తిరిగి రావడం, పెద్దవాళ్ళని భార్యగా చూసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు గురుబలం అనేది ఉంటుంది. గురుబలం మీకు ఉండాలంటే కనుక ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి మీ తల్లిదండ్రులకి దీవెన తీసుకొని మీ తల్లిదండ్రులని కాళ్ళకి పాదాలకి నమస్కారం చేసుకుంటే కనుక గురుబలం బాగుంటుంది మకర రాశి వారికి. బాగా గుర్తుపెట్టుకోండి. మొదటిగానే పరిహారం చెప్పేసా. అయితే ఇంకో పరిహారం కూడా చివరి చెప్తా. అయితే తల్లిదండ్రులు పూజించేటువంటి వారికి గురుబలం బాగా ఉంటుందంట. గురుభ్యుల్ని అంటే మనకి ఏదైతే పాఠ్యాలని ఉపాధి చేసేవారు కానీ అధ్యాపకులకి కనుక మీరు నమస్కారం చేసుకున్నట్టయితే కనుక వారిని ప్రేమానురాగాలతో ఆప్యాయతతో కనుక మీరు ఉన్నట్టయితే కనుక, అంటే ఎఫ్ఎస్ పెట్టుకుని లవ్ చేయమని కాదమ్మా, మీరు గురువుని గురువుగా భావించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. గురువు దగ్గర పెద్దని మనకు వెళ్ళాల్సిన అవసరం లేదు. అందుకని గురువుని పూజించడం వల్ల కూడా మనకి దేవుని యొక్క అనుగ్రహం దొరుకుతుంది. దేవుని దగ్గరికి మనం డైరెక్ట్ గా వెళ్ళలేం కాబట్టి గురు యొక్క అండదండలతో గురువు నేర్పేటువంటి విద్యా బుద్ధులతోనే మనం ఆ దేవుని యొక్క దర్శనం చేసుకోవాలి. కాబట్టి గురువుని మేము ప్రేమించినట్టయితే కనుక, ప్రేమ అంటే మీరు అనుకున్న ప్రేమ కాదు, ప్రేమ అంటే ఆప్యాయత, అనురాగం. అలాంటి ప్రేమను కనుక మీరు చూపించినట్టయితే కనుక, గురువు మీద మంచి భావన మీకు ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు ఆ ఒక దేవుని అనుగ్రహం మీకు లభిస్తుంది. కాబట్టి గురువుని ప్రేమిస్తే కనుక మీకు మంచి జరుగుతుంది. ఇది మకర రాశి వారికి ఒక పరిహారం చెప్పొచ్చు. ఇకపోతే మకర రాశి కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనుక ఈ యొక్క అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నుంచి నా ఐదు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గురు సంచారం కర్కాటక రాశిలో ఉంటుంది. ఈ తర్వాత తర్వాత కూడా గురు సంచారం మిథున రాశిలో ఉంటుంది కాబట్టి ఈ మేర మకర రాశి వారికి అయితే ఖచ్చితంగా మంచి జరుగుతుంది చెప్పొచ్చు. ఎలాంటి మంచి జరుగుతుంది కనుక ఆస్తులు నష్టాలు పోయినా, భార్యలు దూరమైనా, భర్తలు దూరమైనా కూడా, పిల్లలు పెద్దలు దూరమైనా కూడా మీరు అందరికీ ఏక ఒకదానికి చేర్చడానికి, ఉమ్మడి కుటుంబంలో ఉండేదానికి మీరు మళ్ళీ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అలానే ఈ యొక్క గురు బలం మీకు తగ్గాలంటే మీకు ఉన్నటువంటి చెడు వ్యసనాన్ని ఒకటి వదిలేస్తే కనుక గురువు యొక్క యోగం, గురువు యొక్క బలం తగ్గుతుంది. ఒక ఎందుకంటే మీ చెడు వ్యసనాన్ని వదిలేకపోతే కనుక అవన్నీ తగ్గుతాయి కాబట్టి మీ చెడు వ్యసనాన్ని ఒకటి వదిలేయండి, ఏదైనా ఒక మంచి పని చేయండి. ఖచ్చితంగా దానివల్ల మీకు గురు బలం అనేది ఎక్కువ వేసి పెళ్లి కాని వారికి పెళ్లి చేస్తారు. అలానే పెళ్లి అయింది వారికి పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఉంటుంది. లైఫ్ లో సెటిల్ అయ్యేదానికి ఒక ప్రయత్నం అని చెప్పేసి అనుకోవచ్చు. చాలా మంది కలిసి వచ్చేటువంటి అదృష్టం ఉంది. అందులో మకర రాశి వారికి ఒక యోగం కూడా బాగా కనిపిస్తుంది. ఆ యోగంలో తెచ్చేది కనుక మీకు మహాపురుష మహాహంస పురుష యోగం అనేది ఒకటి ఉన్నది. అది గురు సంచారంలో నలభై ఐదు రోజుల పాటు ఉంటుంది ఆ యోగం. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు మకర రాశి వారికి ఆ యోగం ఉంది కాబట్టి ఆ యోగం కూడా మీకు యోగించాలి. కాబట్టి ఆ యోగం యోగించాలంటే కూడా మీకు సరిగా ఉండాలి, మీరు చేసే పనులు నిజంగా నిజాయితీగా ఉండాలి, మీరు చేసేటువంటి దేవుని యొక్క అనుగ్రహంతో ఉండాలి. మీకు దేవుని ధ్యానంలో ఉన్న ప్రతిరోజు కూడా వినాయక స్వామి వారిని పూజించుకోండి. ఎక్కువ కూడా వినాయక స్వామిని గదికద్దాలతో పూజించండి. గోధుమ రొట్టెలు ఆవుకి తినిపేది గురువారం రోజున మీకు గురు యోగం అనేది లభిస్తుంది. అలానే ఓం భీం బృహస్పతాయ నమః, ఓం భీం బృహస్పతాయ నమః అనే ఒక బీజ మంత్రాన్ని నూట పదహారు సార్లు కనుక మీరు జపం చేసుకున్నట్టయితే ప్రతిరోజు కూడా మీకు మంచి జరగడానికి కొంచెం చెరుకు రసం ఉంటుంది. చెరుకు రసం మీకు అందరికీ నా ఐడియా ఉంటుంది కదా, ఆ షుగర్ కేన్ జ్యూస్ అంటారు. ఆ ఆ షుగర్ కేన్ జ్యూస్ ని తీసుకొని చేతిలో పెట్టుకొని మంత్రాన్ని పారాయణ చేసుకొని మీరు భుజించినట్టయితే, స్వీకరించి తాగినట్టయితే కనుక మీకు ఆ గురువు యొక్క అశుభ దృష్టి తొలగి శుభ దృష్టి మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య సమస్య కూడా స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఆ లంగ్స్ లో ప్రాబ్లమ్స్ కనిపిస్తా ఉన్నాయి కాబట్టి దాని తగిన ప్రికాషన్స్ అయితే మీరు తీసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసి గురువు సంబంధించినటువంటి యోగం మీకు యోగించాలంటే కనుక కరెక్ట్ గా ఖచ్చితంగా పవిత్రంగా మీకు నచ్చినటువంటి విధంగా అందరూ మెచ్చుకునే విధంగా మీరు మారాలి, ఉండాలి కూడా. అప్పుడే మీకు గురువు సంబంధించిన యోగం మీకు వరిస్తుంది, పెళ్లి అవుతుంది. పెళ్లి అయిన తర్వాత పిల్లలు పుట్టారు, పిల్లలు పుట్టారు, మీ లైఫ్ లో సెటిల్ అయ్యడానికి కూడా మంచి ఆస్కారం మనకు అవకాశాలు దొరికేదానికి అవకాశం ఉంది. అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ చిన్న పరిహారం చేసుకుని అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి గురు సంచారం పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నుంచి ఆ డిసెంబర్ ఐదు తారీఖు వరకు కర్కాటకంలో, కర్కాటకం నుంచి మళ్ళీ మిథున రాశిలో ఇంకో ఒక సంవత్సరం పాటు కొనసాగేలా ఉంది. కాబట్టి ఆ కొనసాగే దాంట్లో మీకు అన్ని రకాలు బాగుండాలంటే కూడా ఈ చిన్న పరిహారం చేసుకున్న అదృష్టవంతులు అవ్వచ్చు మకర రాశి వారు.